ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా టీవీ ఫైవ్ చూడొద్దు, ఏబిఎన్ చూడొద్దు, ఈటీవీ చూడొద్దు, ఈనాడు పేపర్ చదవద్దు, ఆంధ్రజ్యోతి పేపర్ చదవద్దు అని చెప్తూ ఉంటాడు. కేవలం సాక్షి పేపర్ ఒకటే చదవమంటూ ఉంటాడు. ఎందుకంటే అందులోనే అతనికి నచ్చినట్టు అబద్ధాలు చెప్పుకుంటాడు కాబట్టి. ఎందుకంటే ఇది వైసీపీకి ఓ పాంప్లెట్ లాంటిది. ఇది ఈ పాంప్లెట్ని ఎంత ఘోరంగా చేస్తాడు కాబట్టి సాక్షి పేపర్ చదివేవాడు ఎవడు కూడా ఒక్కడు కూడా బుర్రన్న కూడా ఉండడు. అందరూ బుర్ర తక్కువలాగే మాడతారు. ఎందుకంటే ఈ సాక్షి పేపర్ అనేది జనాలను గొర్రెలు చేస్తుంది అనడానికి ఇక ఇది ఒక ఆధారం అండి. నిరాహార దీక్ష పేరుతో అత్యవసర విచారణ కోరలేరు. కేసు పూర్వపరాల ఆధారంగా విచారణ. జనుపల్లి శ్రీనివాసరావుపై హైకోర్టు మండిపోటట. ఆ కోడికత్తి డ్రామా బాధితుడు ఆ కుర్రాడి మీద హైకోర్టు మండిపడిందని రాశారు సాక్షి వాళ్ళు. ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నానికి పాల్పడిన, హత్యాయత్నం అంటది చిన్నది గీరుకుంటేనే, జనుపల్లి శ్రీనివాసరావుపై హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసిందటండి. శ్రీనివాసరావు నిరాహారదీక్ష చేస్తున్నారని, అందువల్ల తమ వ్యాజ్యాన్ని అత్యవసరంగా విచారించాలంటూ అతని తరపు న్యాయవాదులు అభ్యర్థించడంపై హైకోర్టు మండిపడిందటండి. నిరాహారదీక్ష పేరుతో అత్యవసర విచారణ కోసం తమను ఒత్తిడి చేయలేరని వారికి తేల్చి చెప్పింది. ఏమంటే అత్యవసర విచారణ ఏంటండి? అత్యవసర విచారణ ఇప్పుడు ఈ రోజున అవినాష్ రెడ్డిని బొక్కలేసేస్తున్నారు అనేవారు. అప్పటికప్పుడు అత్యవసర విచారణ చేసి బెయిల్ ఇచ్చేవారు. అనంతబాబు వాళ్ళ అమ్మగారు చచ్చిపోయారు, అర్జెంటుగా ఆయనకి బెయిల్ కావాలంటే అప్పటికప్పుడు అత్యవసర విచారణ చేసి బెయిల్ ఇచ్చారు. వీళ్ళిద్దరూ కూడా కిల్లర్స్, హంతకులు, రెండు ప్రాణాలు, అమాయకమైన ప్రాణాలు తీసేసిన వ్యక్తులు. కానీ కుర్రోడు జనపల్లి శ్రీనివాస్ ఎవడి ప్రాణం తీయలేదు, ఎవరిని రేప్ చేయలేదు, ఎవరిదే ఆస్తి దోచుకోలేదు. జస్ట్ అభిమానం తెలితే గీరుకుంది ఎక్కడో, ఎవరు గీరారో కూడా తెలియదు. ఆ పరిస్థితిలో ఐదు సంవత్సరాల నుంచి ఆ కుర్రోడు జైల్లో ఉంటే ఇప్పుడు కనీసం నాకు బెయిల్ అన్న ఇవ్వండి అని అడగటం అత్యవసర విచారణ అది. అరే రే రే రే, నిజంగా కోర్టు అన్నదే ఈ మాట, లేకపోతే సాక్షి కూడా అంటున్నాడు, మరి నాకు అర్థం కాలేదు ఇది. అంటే ఓ పిటిషనర్పై అత్యవసర విచారణ జరిపేందుకు నిరాహార దీక్ష అన్నది ఎంత మాత్రం కారణం కాకూడదని స్పష్టం చేసింది. నిరాహార దీక్షాడు ఐదు సంవత్సరాల తర్వాత చేశాడు. ఎలా అరెస్ట్ చేసినా అలా నిరాహార దీక్ష చేసి ఒత్తిడి చేయలేదు ఎవరినైనా, ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు. కేవలం ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి ఇంకా నేను బయటపడే దారి ఉందా లేదా, వృద్ధులైపోయిన నా తల్లిదండ్రులు చచ్చిపోయేలాగా ఉన్నారు, కనీసం వాళ్ళ చివరి రోజుల్లో నేను చూసుకోవాలంటే కనీసం నాకు బెయిల్ మంజూరు చేయండి, లేదా నా కేసును త్వరగా తేల్చండి, ఆ జగన్ రెడ్డిని కోర్టుకి పిలిపించండి, అతను రావట్లేదంటే ఇది తప్పుడు కేసు అని నిర్ణయించండి, నన్ను నిర్దోషిగా బయటకు వదలండి. అంటే వేరే కేసుల్లో ఎక్కడన్నా అయితే కనుక అవతలోడు కానీ కేసు ఎట్టినోడు రాలేదనుకోండి, రెండు మూడు ఐదాలు చూస్తారు, అయితే ఆయన అరెస్ట్ వారెంట్ ఇచ్చన్నా తీసుకొస్తారు, లేదా కేసు కొట్టేసి వదిలేస్తారు బయటికి. కానీ ఐదు సంవత్సరాల నుంచి రాకపోయినా కేసు అలాగే ఎందుకు సాగుతుందండి?
అత్యవసర విచారణ తిరస్కరించిన న్యాయస్థానం శ్రీనివాసరావు బెయిల్ పిటిషన్ విచారణకు బుధవారం వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ ఉప్మాక దుర్గా ప్రసాదరావు, జస్టిస్ మండవ కిరణ్మయి ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు ఇచ్చింది. అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున విశాఖ విమానాశ్రయంలో జనుపల్లి శ్రీనివాసరావు హత్యా ప్రయత్నానికి పాల్పడ్డాడటండి. హత్యా ప్రయత్నం అంటే అది. దీనిపై హైకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు జరిపిన జాతీయ దర్యాప్తు సంస్థ హత్య చేయాలనే ఉద్దేశంతోనే పదునైన కత్తితో జగన్మోహన్ రెడ్డిపై శ్రీనివాసరావు దాడి తేలి తేల్చేసిందట. వాళ్ళేమో అబ్బాయి అదేం లేదండి బాబు, అది చిన్న మ్యాటర్, అది అసలు ఇందులో కుట్రకోణమే లేదని చెప్పి అన్నయ్య వాళ్ళు చెప్తే చూడండి ఎలా రాశారు. మరి ఈ సాక్షి పేపర్ చదివే గొర్రెలు ఏం చేస్తాయి? ఇది చూసి ఇలా బుర్ర ఊపుతాయి. ఎక్కడన్నా బయటకు వచ్చే గొర్రె ఇలా జరిగిందిరా అన్యాయం అంటే అబ్బాయి అలా కాదు, హత్యా ప్రయత్నం చేశాడట, ఎన్ఐఏ చెప్పిందట, ఎందుకంటే పేపర్లో వచ్చింది అని మళ్ళీ మనతోనే వాదింతారండి వాళ్ళు, ఆ ఎరుపప్పు గొర్రెలు. ఏం చెప్తాం ఇంకా? హత్య చేయాలని ఉద్దేశంతో పదునైన కత్తితో జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసినట్లు, హత్యా యత్నానికి ఉపయోగించిన కత్తిని శ్రీనివాసరావు చాలా జాగ్రత్తగా ఎంచుకున్నారని, దాచిపెట్టేందుకు అనువుగా ఉండేలా కత్తిని ఎంచుకున్నారని కోర్టుకు సైతం నివేదించింది. ప్రాణాంతక గాయం చేసేందుకు కత్తి సరిపోతుందని, అందువల్ల శ్రీనివాసరావుకు బెయిల్ ఇవ్వద్దని కోరింది. దీంతో ఎన్ఐఏ కోర్టు శ్రీనివాసరావుకు బెయిల్ నిరాకరించింది. ఈ నేపథ్యంలో బెయిల్ కోసం శ్రీనివాసరావు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ వ్యాజ్యంపై విచారణ జరుపుతున్న జస్టిస్ దుర్గా ప్రసాదరావు గారు ధర్మాసనం ఇప్పటికే పూర్తిస్థాయి వాదనలు విన్నది. తాజాగా మంగళవారం ఈ వ్యాజ్యం మరోసారి విచారణకు వచ్చింది. ఎన్ఐఏ తరపున కేంద్ర ప్రభుత్వ న్యాయవాది జూపూటి వెంకట యజ్ఞదత్ స్పందిస్తూ కేసులో వాదనలు వినిపించేందుకు additional solicitor general B Narasimha Sharma వస్తారని, విచారణను బుధవారానికి వాయిదా వేయాలని అభ్యర్థించారు. దీనిపై శ్రీనివాసరావు తరపు న్యాయవాదులు అభ్యర్థన తెలిపారు. శ్రీనివాసరావు జైల్లో నిరాహారదీక్ష చేస్తున్నారని, అందువల్ల తమ వ్యాజ్యంపై అత్యవసర విచారణ జరపాల్సిన అవసరం ఉందని దీనిపై ధర్మాసనం కింద తీవ్రంగా స్పందించింది. తాము కేసుల పూర్వాపరాల ఆధారంగానే విచారణ జరుపుతామంది. ఈ లోపల ఏదైతే నిరాహారదీక్షలో ఉన్నాడో ఆడు చచ్చిపోయినా అంతే పరిస్థితి. ఏ తప్పు చేయని ఒక నిరపరాధి అంటే మన చట్టం ఏం చెప్తుందండి? వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అంది. కానీ ఆ మూల సూత్రానికి ఇప్పుడు విరుద్ధంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆడు నిర్దోషి, ఆడు హత్యా ప్రయత్నం చేయలేదు. ఒకవేళ అభిమానంతో మీద పడినప్పుడు ఏమైనా గీసుకుంటే గీసుకుని ఉండొచ్చు. ఆ వాస్తవాలు ఏంటంటే అది బయట చెప్పాలి. ఇప్పటికే చెప్పకపోవడం ఆడు దురదృష్టం, ఆడు దౌర్భాగ్యం. అయితే ఆ మాత్రం దానికి ఐదు సంవత్సరాలు, ఒకవేళ శిక్ష పడినా రెండు సంవత్సరాలు పడుతుందట. అలాంటిది ఇప్పటికే ఐదు సంవత్సరాలు ఆడు లోపల ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కన్నా, మరో మోహన్ రెడ్డి కన్నా, మరో వెంకట్రావు కన్నా, మరో సుబ్బారావు కన్నా చట్టం ఒకటే. అలాంటి చిన్న గాయానికి రెండు సంవత్సరాలు మించి శిక్ష పడదు. కానీ ఈ కేసులో మాత్రం ఆడు బయటకు వస్తే జగన్ రెడ్డి డ్రామా ఎక్కడైతే బయటపడిపోద్దో అని ఐదు సంవత్సరాల నుంచి లోపల ఉంచేశారు. అదండి పరిస్థితి. మన వ్యవస్థలు కూడా అందరికీ ఒకలా పనిచేయట్లేదు అంటానికి ఈ కేసును మించిన ఉదాహరణ లేదండి. అయ్ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.